బీసీలకు 42% రిజర్వేషన్లు రాజ్యాంగ సవరణతోనే సాధ్యమవుతుందని, ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని పూలే విగ్రహం వద్ద నిరసన, అంబేద్కర్ విగ్రహం వద్ద మౌన దీక్ష కార్యక్రమాలను యాదాద్రి భువనగిరి జిల్లా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమకారుడైనటువంటి మందకృష్ణ అన్న మాదిగ గారు కూడా మరి ఈ యొక్క ఉద్యమానికి మద్దతు చేయడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దళిత సంఘాలు, బీసీ సంఘాలు, కుల సంఘాలు, మేధావుల సంఘాలు, అగ్రవర్ణాల్లో కూడా మరి బీసీల రిజర్వేషన్లను మద్దతు తెలపడం జరుగుతుంది. మరి ఈ యొక్క బీసీ జేఏసీ ఏదైతే జిల్లా కమిటీ మన యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఏదైతే ధర్మ దీక్ష, మౌన దీక్ష ఏదైతే ఉందో, ఈ మౌన దీక్షకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి అన్ని రాజకీయ పార్టీల బీసీ ప్రతినిధులకు, అన్ని కుల సంఘాల నాయకులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, బీసీ దళిత ప్రతినిధులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, రేపు 13వ తారీఖున జరగబోయేటువంటి ధర్మ పోరాట దీక్షకు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని బీసీ కుల సంఘ నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు మరియు బహుజన నాయకులు, దళిత నాయకులు, ఎస్టీ, మైనార్టీ అందరూ, అన్ని సంఘాలు కూడా రేపు 13వ తారీఖున జరగబోయే ధర్మ పోరాట దీక్షకు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున జరగబోతుంది. దీనికి అందరూ అన్ని కుల సంఘాల నాయకులు మొన్న జరిగినటువంటి బంద్ రీతిలో ఈ యొక్క ధర్మ పోరాట దీక్ష జరగాలని, ఆ యొక్క ధర్మ పోరాట దీక్షకు మీరు అందరూ వస్తారని చెప్పి తెలియజేస్తూ జై బీసీ.